హలో, అబ్బో ఎంతమంది ఉన్నారు?
నమోదు ఎనిమిది మంది అండి, హాజరు ఆరు.
అటెండెన్స్ రిజిస్టర్ ఇవ్వమ్మా. వాళ్ళకి స్టాక్ రిజిస్టర్ బుక్ ఇవ్వండి ఒకటి. ఎగ్ పెట్టారమ్మా?
పెట్టాను సార్.
ఏం పేరమ్మా మీ పేరు?
Are Someswari.
Someswaramma, very good, బాగుంది మీ అటెండెన్స్ రిజిస్టర్. నైస్. ఏం చదువుకున్నావమ్మా?
Tenth sir.
Very good. Right, take home ration ఇదేనా? మనకెందుకు ప్రింటెడ్ బుక్స్ ఇవ్వట్లేదమ్మా మేడం? ఇబ్బంది అవుతుందండి. Printed books is very important. ప్రభుత్వం మన కేటాయించదా?
కేటాయించేసి బడ్జెట్ ఇచ్చిన దాన్ని బట్టి వీళ్ళు ప్రింట్ చేయించుకోవచ్చు సార్.
వాళ్ళకు వచ్చే పదకొండు వేల ఐదు వందలతో ఇవన్నీ పెట్టుకోవాలంటే ఎట్లా అండి?
అలా కాదు, వీళ్ళకి సపరేట్ ఓవెన్
అదే అదే సరే.
Sir, current లేదు సార్, కరెంట్ తీసేసారు, బిల్లు క బిల్లు కట్టలేదు సార్.
ఏమ్మా ఏం ఏం మేడం ఎందుకని?
అంటే కరెంట్ వచ్చి ఫైవ్ సిక్స్ మంత్స్ అయింది, త్రీ మంత్స్ వచ్చింది బిల్లు. తర్వాత స్టార్టింగ్ నూట ఎనభై రెండు వందల ముప్పై అలా వచ్చింది, ఒకటే రెండు ఫ్యాన్ ఒక లైట్.
ఎంత వస్తూ ఉంది బిల్లు మీకు? మనకేం ప్రొవిజన్ లేదమ్మా?
తర్వాత పద్నాలుగు వేలు ఎంత వచ్చింది.
మనకి బడ్జెట్ లేదు.
మా రెండు వందల కంటే ఎక్కువ రాదు మీకు మామూలు.
రాదు సార్.
ఉమ్.
కేటగిరీ ఫోర్లో పెట్టించాం సార్, పద్నాలుగు వేలు వచ్చిందండి లాస్ట్లో బిల్లు.
డొమెస్టిక్ పర్పస్లో అంతకుముందు అయితే
ఎట్లా మరి వీళ్ళకు రెండు వందల రూపాయలు నెలకు వీళ్ళు పాపం కరెంట్ లేకుంటే ఇబ్బంది కదమ్మా.
వచ్చింది
మనకు బడ్జెట్ రాగానే బిల్లు పెడుతున్నాం సార్.
ఈసారి ఫోర్టీన్ థౌజండ్ చూపించింది మేడం. ఫోర్టీన్ థౌజండ్ చూపించింది.
ఏది బిల్లా?
ఆ,
అవును సార్, అదే
అదేంది అది?
సార్
తెలియక పెట్టాం సార్ అది.
కాదు, డొమెస్టిక్ పర్పస్ అయితే అంత రాదు కదా,
అదే
అందుకనే తర్వాత
కమర్షియల్ అయితే అంత వస్తుంది. ఎన్నో
ఏడి గారు అండి, ఎవరిదైనా పవర్ ఏడి వాళ్ళ నెంబర్ ఉంటే ఇవ్వండి.
ఉమ్.
ఒక నెంబర్ కలుపు అండి. నేను Food Commission Chairman Vijayapratap Reddy మాట్లాడుతున్నానండి. నమస్తే అండి. ఇది మనకు ఇక్కడ ఈ హై స్కూల్ మీ మీ ఆఫీస్ పక్కన హై స్కూల్ ఉంది చూసారా? ఆ హై స్కూల్లో అంగన్వాడీ సెంటర్ ఉందండి. వాళ్లకు ప్రతి నెల నూట ఎనభై రెండు వందలు బిల్లు వచ్చేది. మొన్న ఏందో పద్నాలుగు వేలు ఇచ్చారంట.
బిల్లు ఇవ్వలేదు సార్, మామూలుగా
ఒకసారి చెక్ చేయండి అవి. ఇక్కడి నుంచి అంగన్వాడీ వర్కర్ ఆమె వస్తారు ఇప్పుడు. కొంచెం చూసి అది రెక్టిఫై చేయండి. ఏదో నూట ఎనభై రెండు వందలు అంటే అది దానికి మాకు వేరే ప్రొవిజన్ లేదు. ఈ పద్నాలుగు వేలు అంటే వాళ్ళు కరెంట్ తీసేశారు, కరెంట్ తీసేశారు నిర్లక్ష్యంగా. చిన్న పిల్లలు, త్రీ ఫోర్ ఇయర్స్ పిల్లలు ఉండే అంగన్వాడీ సెంటర్ ఏదన్నా ఉంటే సమస్య అని మాట్లాడాలి కానీ కరెంటు తీసేయడం ఏందండి ఏకంగా? ఏంది పద్నాలుగు వేలు బిల్లు రావడం ఏంది?
ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఉంటారు సార్. గత నాలుగైదు నెలల నుంచి చెప్తున్నాం అంగన్వాడీ సెంటర్కి. మేబీ ఎవరు అంగన్వాడీ సెంటర్ ఎవరు కట్టట్లేదు సార్ ఎవరు మరి.
వీ వీళ్ళకు కరెంటు మీటర్ వచ్చిందే మూడు నెలలు అయిందండి.
అదే సార్ డెఫినెట్గా నేను
అన్నీ నేను నేనేమనట్లేదు, వాళ్ళు ఆమె ఆ వర్కర్ వస్తారు ఇక్కడి నుంచి. మీరు కొంచెం ఏదో చూసి ఎట్లా ఎట్లా చేయాలి ఏంది అనేది కొంచెం సాల్వ్ చేసేదానికి ప్రయత్నం చేయండి.
కనెక్ట్ అయితే ఇప్పించేస్తాం లేదు సార్.
Yeah yeah please.
Sir ఒక చిన్న డౌట్ సార్, ఒక ఇప్పుడు అంగన్వాడీకి సంబంధించి బిల్స్ అయ్యి ఎవరు సార్
బిల్స్ వీళ్ళకి ఏదో అమౌంట్ ప్రొవిజను ప్రొవిజన్ వచ్చినప్పుడు పెడతారు వాళ్ళు.
రోజులు వచ్చినప్పుడు పెడుతున్నాం.
అంగన్వాడీకి అంగన్వాడీ సెంటర్ వాళ్ళే, ఐసిడిఎస్ వాళ్ళే, ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డిపార్ట్మెంట్ వాళ్ళే పే చేయాలి.
చేస్తారు కదా సార్, పే చేస్తారు. సరే సార్, పంపించండి.
ప్లీజ్ మీ మీరు వెళ్ళి ఆయన కలవండి అమ్మా. ఇది బాలా వీళ్ళమ్మ ఎంతమంది ఉన్నారు వీళ్ళు? పదహారు మంది గర్భవతులు, బాలింత తల్లులు.
లాస్ట్ మంత్ అండి. గర్భవతులు.
ఇదే వీళ్ళు ఆరు మందా? సరిపోయిందా స్టాకు? ఇప్పుడు ఈ ఈ మంత్కి వచ్చిందమ్మా.
ఈ మంత్ బాల సంజీని వచ్చిందండి, అటుకులు చెక్కి అవి.
ఇప్పుడు మనకు ఈ ఈ వా ఇప్పుడు ఏంటి పింకా?
ఇంకా ఇవ్వలేదు సార్.
ఇప్పుడు వచ్చేది X
blue
Blue colour sir.
Blue blue colour ఉన్నాయా? బ్లూ కలర్ ఉన్నాయా ఎగ్స్? కోటి
Blue colour sir.
పాత ఏం లేవు కదా. ఓకే, ఎట్లా చేస్తా ఉన్నారు మీరు? పాలు వన్ లీటర్ ఇస్తారు కదా, వన్ పాయింట్ ఫైవ్ అంటే ఎట్లా చేస్తారు?
అంటే ఒక్కొక్కసారి ఇద్దరు ముగ్గురు వస్తే మనకి లీటర్న్నర లీటర్న్నర ఇస్తామండి.
లేకుంటే ఏదైనా పాత్ర తెచ్చుకోమంటారా?
లీటర్ ప్యాకెట్లు తెచ్చుకుంటారండి గ్లాస్.
మేడం ఒకసారి నేను నిన్న కూడా చెప్పాను మన హెచ్ఓడిస్ మీటింగ్లో, ఎవరో వచ్చింది చెప్పాలా టకటక? అంగన్వాడీస్ నుంచి ఎవరు వచ్చింది హెడ్?
మేడం వచ్చారు సార్.
మేడం అయ్యలేయా అది చెప్పేది.
ప్రమీల గారు సార్.
జే
జేడీ గారు.
ప్రమీలా గారు వస్తే చెప్పాము మేము, ఇట్లా అట్లీస్ట్ మీరు హాఫ్ లీటర్ ప్రొవైడ్ చేయకుంటే కష్టమవుతుంది అని.
సార్.
ఏ ఎందుకంటే కొన్ని హాఫ్ లీటర్స్ ఇవ్వాలా, లేకుంటే కన్నా వాళ్ళు పాత్రలతో పట్టకపోవడము ఇవంతా ఒకటే రోజు అయిపోతా ఉన్నాయని చెప్పి చెప్పాము.
అవును సార్. పిల్లలు
ఇక్కడ ఇక్కడ ఫస్ట్ ఇక్కడ five six years five years complete అయిన వాళ్ళు అక్కడికి షిఫ్ట్ అవుతున్నారమ్మా.
ఇక్కడికే సార్, వీళ్ళందరూ అక్కడికే వెళ్తారు.
ఎంతమందిని జాయిన్ చేస్తారు ఈ సంవత్సరం?
మొన్న అయితే ముగ్గురు జాయిన్ చేసామండి. ఈ సంవత్సరం అయితే
ఈ ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన కూడా ఇప్పుడు మనకే ఇచ్చారు. ఎంతమందికి వచ్చి
మీకు నెల నెల కరెంట్ బిల్ ఎందుకు కట్టుకోలేకపోయారు? మీ దగ్గర డబ్బులు అమ్మా, మీ యూనియన్లకైతే సందాలు ఇస్తారు మీరు.
అంటే అంటే గవర్నమెంట్
నేను అనేది మీకు వచ్చి నాకు ఇస్తారు కదా ఇల్లు, ఒక మూడు నాలుగు నెలలకైనా కానీ ఎట్లా ఒకటి అడ్జస్ట్ చేసుకోండి.
కట్టేస్తాం కట్టేస్తాం.
అంటే మరీ వెయ్యి రెండు వేలు వస్తే మీరేం చే వల్ల కాదు, అది అయ్యే పని కాదు.
లేదు
ఏదైనా నూట యాభై రెండు వందలు వస్తే మీరు మేనేజ్ చేయండి, వాళ్ళు మీ ప్రొవిజన్ ఉన్నప్పుడు ఇస్తారు కదమ్మా.
లాస్ట్ ఇయర్ ఇచ్చాను సార్, బడ్జెట్ ఉంటే ఇచ్చేసాను సార్.
ఈ ఈ టైం ఇంకా బడ్జెట్ మిగులు బడ్జెట్లో వాడుకోమన్నారు.
నా నీ నెంబర్ ఇవ్వయా ఈమెకు?
నేను తీసుకున్నాను సార్.
వెళ్ళి ఒకసారి కలవమని చెప్పండి ఆఫీస్లో. ఇట్లా సార్ పంపించారు మా సెంటర్కి వచ్చి విజిట్ చేసి. ఎవరితో నేను ఎవరితో కాల్ చేసింది? ఏడీనా?
ఏడీ సార్.
ఏడీ గారితో కాల్ చేసి మాట్లాడారు. ఏంది ప్రాబ్లం? నాకు ప్రాబ్లం ఫోన్ చేసి చెప్పు మనం, నేను మళ్ళీ వాళ్ళతో మాట్లాడతా.
అలాగే సార్.
ఆ నెంబర్ తీసుకున్నా.
వాళ్ళు
ఇది ఎందుకని టెన్ పర్సెంట్ అప్రూవల్ కాలేదు?
ఇంకా ఇప్పుడు వస్తున్నవి రిజిస్టర్ అవుతున్న వాళ్ళకి వీళ్ళు కొట్టాలి TDP వాళ్ళకి సార్.
ఈ అమ్మాయి ఫస్ట్ ప్రెగ్నెన్సీ అండి.
ఫస్ట్ ప్రెగ్నెన్సీ? ఆహా. నీ నీ అమ్మా అన్నీ వస్తున్నాయమ్మా నీకు?
చెప్పమ్మా పేరు.
అన్నీ ఇస్తున్నారా? మేడం బాగా చూసుకుంటా ఉందా ఇక్కడ? Very good.
చేతుల మీదుగా ఈ నెల.
సరిపోయింది మా స్టాక్ అంతా ఓకేనా? స్టాక్ అంతా బాగుంది. ఇదే ఆమె వర్కరు బాగుంది మీ సెంటర్, Very good.
Thank you sir.
అన్నీ బాగా మెయింటైన్ చేస్తున్నావు.
అమ్మరా.
మంచి బిడ్డను ప్రసవించాలి, ఆరోగ్యకరమైన బిడ్డను, సంతోషంగా. రేపు మీ బిడ్డ పుట్టిన తర్వాత ఇక్కడ అన్నీ ఇస్తారు మీకు మూడేళ్ల వరకు. మూడేళ్ల తర్వాత మీ బిడ్డని ఇక్కడికి పంపించాలి, అర్థమైందా? మా దగ్గర నుంచి అన్నీ తీసుకొని కాన్వెంట్లో పంపిస్తా ఉన్నారు. అట్లా కాకుండా ఇక్కడికి పంపించండి. వన్ ఇయర్ వన్ ఇయర్ బాగుంది మా బిడ్డకు బాగుంది అనుకుంటే కంటిన్యూ చేయండి, లేదంటే ఇంకా మా కృపాపరాధం, మీరు ఆడడం చేసుకోవచ్చు. మంచిదమ్మా, ఆల్ the best.